నమస్తే, నేను Priya. Welcome to KR5 news. Lenin 155వ జయంతి సందర్భంగా ఈరోజు సిపిఎం పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించిన అనంతరం జిల్లా కార్యదర్శి ఏ రమేష్ బాబు మాట్లాడుతూ, ప్రపంచంలో ఏకధ్రువ విధానం ద్వారా పెట్టుబడి వ్యవస్థ సమాజ మార్పుకు కారణమని, పెట్టుబడిదారులు విర్రవీగుతున్న కాలంలో పేదరికం పోవడానికి సోషలిస్ట్ వ్యవస్థ ద్వారా మార్పు తథ్యమని సమాజానికి సిద్ధాంతం ద్వారా కార్ల్ మార్క్స్ పెట్టుబడి అనే గ్రంథం ద్వారా తెలియజేసినప్పటికీ దాని ఆచరణలో సోవియట్ రష్యాలో జార్ చక్రవర్తిని ఓడించి సోషలిస్ట్ వ్యవస్థ నిర్మించి వ్యవస్థలో ఉన్న తారతమ్యాలు పోవడానికి పెట్టుబడతారు విధానం కాక సోషలిజం మార్గం అని రుజువు చేసిన మహానుభావుడు లెనిన్ అని ప్రజలందరికీ రుచి చూపించడం జరిగింది అని, నాటి నుండి రష్యా అనేక సంవత్సరాల పాటు ప్రజలకు ఫలాలు అందించారని అన్నారు. జార్ చక్రవర్తిని ఓడించడానికి లెనిన్ అనేక వ్యూహాలను అనుసరించారని, ఫలితంగా విప్లవం సాధ్యమైంది అని తెలిపారు. విప్లవం సాధించడానికి శ్రామిక వర్గ పార్టీ అవసరమని ఆలోచించి దాన్ని ఎలా నేర్పించాలో కూడా ఆచరించి చూపిన దార్శనికుడా అని, ఆయన చూపిన మార్గనిర్దేశం ప్రకారం ప్రపంచంలో కమ్యూనిస్టు పార్టీలు అనేక దేశాల్లో విప్లవాలున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పెద్ది వెంకట రాములు, నూర్జహాన్, జిల్లా కమిటీ సభ్యులు సుజాత, విఘ్నేష్ తదితరులు పాల్గొన్నారు.
లెనినిజం జోహార్ లెనిన్ గారికి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్, జోహార్. జోహార్ కామ్రేడ్ విఏ లెనిన్.
పెట్టుబడిదారీ వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా సోషలిస్ట్ వ్యవస్థ ఉన్నది అనేటువంటి ఆలోచనతోటి కార్ల్ మార్క్స్ రాసినటువంటి ఏదైతే పెట్టుబడిదారి గ్రంథాన్ని ఆధారంగా ప్రాక్టికల్గా రష్యాలో చూయించినటువంటి వ్యక్తి కామ్రేడ్ లెనిన్. ఈ ప్రపంచంలో ప్రత్యామ్నాయ విధానాన్ని ప్రధానంగా సోషలిస్ట్ వ్యవస్థని నిర్మించి ప్రజలకు సోషలిస్ట్ వ్యవస్థ యొక్క రుచిని చూయించినటువంటి వ్యక్తి లెనిన్. ఈరోజు అమెరికా అట్లాగే అభివృద్ధి చెందినటువంటి అనేక దేశాలు పెట్టుబడిదారీ వ్యవస్థ ఈరోజు ప్రత్యామ్నాయం లేదు, సోషలిజం లేదు, కేవలం పెట్టుబడిదారీ విధానమే ఈ ప్రపంచానికి దిక్సూచి అనేటువంటి విర్రవీగుతున్నాయి. ఈ సందర్భంలో కేవలం పెట్టుబడిదారీ వ్యవస్థ కాదు, సమసమాజ నిర్మాణం ద్వారా అట్లాగే సోషలిస్ట్ వ్యవస్థ ద్వారా మాత్రమే మానవాళికి విముక్తి జరుగుతుంది, అట్లాగే అన్ని రకాల సౌకర్యాలు అందుతాయి అనేటువంటిది లెనిన్ గారు తెలియజేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు 1970లో జన్మించినటువంటి లెనిన్ 155వ జయంతిని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వారి పుట్టినరోజు సందర్భంగా కష్టజీవులకి, కార్మిక వర్గానికి, పేద ప్రజలకి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.